అధికారం ఉన్నప్పుడు ఒకలా, అధికారం లేనప్పుడు ఇంకోలా మాట్లాడడం రాజకీయ నాయకులకు మామూలే. ఇప్పుడు Congress కూడా అదే చేస్తుంది అని మంత్రి Eetela రాజేందర్ గారు మాటల్లో అర్థమవుతుంది. అధికారం లేకపోతే Congress బ్రతకలేదని ఆర్థిక శాఖ మంత్రి Eetela రాజేందర్ అన్నారు. శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ TRS కు ఉద్యమం తప్ప పాలన చేతకాదనుకున్నారని దాన్ని తప్పని నిరూపించామన్నారు. జీవోలు, నిబంధనల కంటే ప్రజల సంక్షేమమే ముఖ్యమని ఆయన తెలిపారు. ఎస్ఆర్ఎస్పి చరిత్రలో తొలిసారి చివరి ఆయకట్టుకు నీరందించామన్నారు. ఏప్రిల్ నుంచి ఒంటరి మహిళలు, జోగినీలకు 1000 రూపాయలు పెన్షన్ ఇవ్వనున్నట్లు ఆయన పేర్కొన్నారు. Kalyana Lakshmi, ఇందిరమ్మ ఇళ్ల అవకతవకలపై చర్యలుంటాయన్నారు. నోట్ల రద్దు, నాన్ ప్లానింగ్, జీఎస్టీని దృష్టిలో పెట్టుకుని బడ్జెట్ రూపకల్పన చేస్తామని Eetela తెలిపారు. మొత్తానికి Congress కంటే మేమే బెటర్, Congress శుద్ధ వేస్ట్ అని ఆయన చెప్పకనే చెప్పారు.